హలో అందరికీ, మన పాతకాలం నాటి ఎంతో రుచికరమైన నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే రాయలసీమ స్పెషల్ రాగి సంగటి కుక్కర్లో ఎలా చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను, పదండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని అరగంట నాననివ్వాలి. ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 11 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఒకవేళ మీరు కొత్త బియ్యం తీసుకుంటే 10 గ్లాసులు వాటర్ తీసుకోండి, లేకపోతే నేను చెప్పిన విధంగా ఇలాగా 11 గ్లాసులు తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ వేసుకుందాము. రైస్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్ వచ్చే వరకు ఉంచాలండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి అన్నాన్ని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు రాగిపిండి తీసుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా రాగిపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల రాగి సంగటి అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి విజిల్ లేకుండా కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక 4 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మనకి రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ విధంగా వేడి మీదే రాగి ముద్ద అనేది చేసుకోవాలి. ఈ రాగి సంగటిలోకి చికెన్ కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే రాగి సంగటి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.